శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. వేదాస్వాంగోజితః కృష్ణో దృఢసంకర్షణోచ్యుతః వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనః. తాత్పర్యం: విధాతయై అలరారువాడు, కార్యనిర్వహణ తనకు తానే అంగమై వెలియువాడు, ఎన్నడూ పరాజయమొందనివాడు, ఎల్లప్పుడూ ఆత్మరూపము దృఢముగా నుండివాడు, ప్రళయమున ఒక్కసారిగా ప్రాణులను ఆకర్షించువాడు, సాయంకాలమున తన కిరణములను సంకోచింపజేసి వరుణాభిధానుడగు సూర్యుని రూపమున ఉన్నవాడు, వరుణపుత్రుడగు వశిష్ఠుని రూపమున ఉన్నవాడు, వృక్షము వలె చలింపక ఉండువాడు, హృదయ పుష్కరమున వ్యాపించి ఉండువాడు, మనస్సంకల్పం చేతనే సర్వకార్యములు చేయువాడు అని అర్థం. శ్లోకం. భగవాన్ భగః నంది వనమాలి హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్యః సహిష్ణుర్గతి సత్తమః. తాత్పర్యము: జ్ఞాన వైరాగ్యాది షడ్గుణములు కలవాడు, జ్ఞాన వైరాగ్యాది గుణములను ప్రళయకాలమున ఉపసంహరించువాడు, నిరంతర సుఖస్వరూపుడు, భూత తన్మాత్రల రూపమున ఉన్న వైజయంతి వనమాలను దాల్చువాడు, బలరామావతారము దాల్చినవాడు, అదితియందు వామన రూపమున జన్మించినవాడు, జ్యోతిస్వరూపుడై ఆదిత్యమండలమున ఉండువాడు, సుఖదుఖాది ద్వంద్వములను సహించువాడు, విశ్వమునకు పెద్ద దిక్కు అయినవాడు అని అర్థం. శ్లోకం. సుధన్వాఖండపరశుః దారుణో ద్రవిణప్రదః దివస్పృక్ సర్వదృక్వ్యాసో వాచస్పతిరయోనిజః. తాత్పర్యం: ఇంద్రియ రూపమున శారంగమను ధనుస్సు కలవాడు, పరశురామావతారమున అఖండమగు పరశువును దాల్చినవాడు, దుష్టులకు భయంకరమైనవాడు, భక్తులకు అభీష్టధనము ఇచ్చువాడు, వామనుడై దివమును స్పృశించినవాడు, సర్వజ్ఞుడగు వ్యాసుడై అవతరించినవాడు, విద్యలకు నిధియగువాడు, నృసింహావతారమున తల్లి లేకయే జన్మించినవాడు అని అర్థము. శ్లోకం. త్రిసామా సామగస్సామః నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృచ్చమశాంతో నిష్ఠా శాంతిః పరాయణం. తాత్పర్యం: దేవవ్రత సమాఖ్యలను మూడు సామములతో స్తుతింపబడువాడు, సామవేదము గానము చేయువాడు, సామవేద స్వరూపుడు, సర్వ దుఃఖోపశమన రూపమైన మోక్షస్వరూపుడు, సంసార జ్వరము వివర్తించు ఔషధము, భవతాపహరుండగు వైద్యుడు, సన్యాశ్రమ ధర్మ వ్యవస్థాపకుడు, సన్యాసులకు శమమును ఉపదేశించువాడు, సంగవర్జితుడై శాంతుడగువాడు, ప్రళయమున భూతములకు తనయందే ఉనికి కల్పించువాడు, శాంతి స్వరూపుడు, అందరకు పునరావృత్తిరహితమైన గమ్యం అగువాడు అని అర్థము. రామజయం శ్రీరామజయం.